ఎన్టీఆర్ పెద్ద కుమారుడు జయకృష్ణ సతీమణి పద్మజ మృతి నందమూరి ఇంట్లో తీవ్ర విషాదాన్ని నింపింది. దగ్గుబాటి వెంకటేశ్వరరావుకు సోదరి అయిన Padmaja Nandamuri కుటుంబానికి పెద్ద కోడలు. ఆమె మరణ వార్త విన్న వెంటనే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు తన సతీమణి భువనేశ్వరి, కుమారుడు లోకేష్తో కలిసి హైదరాబాద్కు చేరుకున్నారు. పద్మజ భౌతిక కాయానికి పూలమాలలు సమర్పించి చంద్రబాబు నివాళులర్పించారు. నందమూరి జయకృష్ణను ఓదార్చారు. అనంతరం మాట్లాడిన చంద్రబాబు పద్మజ తమ పెళ్లికి పెద్దగా వ్యవహరించారని, ఆమె మరణం తీవ్ర బాధాకరమని అన్నారు.
ఈరోజు మా కుటుంబంలో అందరికంటే పెద్దగా ఉండే జయకృష్ణ గారి సతీమణి పద్మజ గారు చనిపోవడం చాలా బాధాకరం. ఇది కుటుంబానికే చాలా తీరని లోటు. నాకు పెళ్లిగా మునుపటి నుంచి జయకృష్ణ గారితో అదే మాదిరిగా ఆవిడతో పరిచయం ఉండేది. మా పెళ్లి విషయంలో కూడా వీరే పెద్దగా ఉండి కూడా అన్నీ చూసుకున్నారు. ఇంట్లో కూడా అందరూ యంగ్స్టర్స్గా ఉంటే మా అత్తగారి తర్వాత ఆవిడే పెద్దరికం చేస్తూ అందరినీ ఏ విధంగా అన్ని విషయాలు చూసుకోవాలని చూసుకుంటూ వచ్చారు. అలాంటి ఒక విధంగా చెప్పాలంటే అందరికీ ఏ ఏ అవసరాలున్నా కానీ కుటుంబానంతా కూడా కలుపుకుంటూ ముందుకు పోయారు. ఇటీవల కాలంలో ఆవిడకి సుస్థి కావడం, అనారోగ్యం కావడం, దాంతో ఈరోజు తెల్లవారుతూ చనిపోవడం చాలా బాధేస్తుంది. ఓసారి అందరికంటే జయకృష్ణ గారికి కూడా చాలా తీరని లోటు ఇది. ఓసారి ఈ వయసులో ఇలాంటి రావడం చాలా బాధేస్తుంది. కానీ విధి. ఇలాంటి సమయంలో నా బావగారికైతే ప్రగాఢమైనటువంటి సంఘీభావాన్ని, సానుభూతి తెలియజేస్తూ దేవుడు ఆయనకి అన్ని విషయాల్లో ముందుండాలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు ఈ కుటుంబంతో పరిచయం అయింది మొట్టమొదటిసారిగా ఈయనే నాకు పరిచయం అయింది. ఒక సినిమా ఎగ్జిబిటర్గా, నేను అప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉంటే ఫస్ట్ టైం నా దగ్గరికి వచ్చేవారు. అక్కడి నుంచి పరిచయం, తర్వాత మా నాయకుడు అయినటువంటి మామగారు అయినటువంటి రమారావు గారిని కలవడం అవన్నీ జరిగాయి. ఈయనే అన్ని విషయాల్లో ముందున్నారో చూశారు. అలాంటి వ్యక్తికి ఈరోజు రావడం చాలా బాధేస్తుంది. ఏదేమైనా మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాడు, ధైర్యంగా ఉండి ముందుకు పోతాం. ఇది ఎవరూ తీర్చలేని లోటు, చాలా బాధాకరమైనటువంటి సంఘటన. తలుచుకుంటే ఒకసారి చాలా బాధేస్తుంది. ధైర్యంగా ఉండడం తప్ప వేరే మార్గం లేదు. Okay, thank you. ధైర్యంగా మీరు ఆరోగ్యం ముందు, మీ ఆరోగ్యం ముఖ్యం. ఓకే.